ఇప్పుడు ఇంకా దానికి మించి అపార్ట్మెంట్లు కట్టేయడం వల్ల ఏమీ గాలి రావట్లేదు, వాడు వదిలేసిన గాలి మనకు వస్తుంది, కర్మ. మంచిది. ఇంత వాతావరణంలో ఇలాగ మొత్తం బిల్లు భవనాల మీద భవనాలు కట్టేస్తారని ఊహించి వాళ్ళు వాస్తుశాస్త్రం రాయలేదు అక్కడ. కేవలం సౌకర్యాల కోసం అప్పటి భారతదేశ నిర్మాణాన్ని బట్టి వాళ్ళు చెప్పారు. అదంతా ఇప్పుడు వర్తిస్తుంది అనుకుంటే అంతకంటే అజ్ఞానం ఇంకోటి లేదు. ఇప్పుడు ఏది వర్తిస్తుందో ఏది వర్తిస్తుందో తెలుసుకోవాలి. నువ్వు ఇప్పుడు దక్షిణ వైపు తెరిపి పెట్టినా ఒకటే, పెట్టకపోయినా ఒకటే. ఎందుకంటే పక్కన గోడ కట్టేసి మొత్తం ఇంకో 5 అంతస్తులు ఎవడో కట్టాడు, ఏమిటి వచ్చేది గాలి ఎక్కడి నుంచి వస్తుంది? దానికోసం దక్షిణం తెరిపేందుకు ఏం పెడతావు అక్కడ, ఏముంది ఇది? అందుకోసం పెట్టి దాన్ని సెంటిమెంట్లు పెట్టుకోకూడదు. ఈ తెరిపి పెట్టకపోతే ఏదో జరుగుతుంది, ఈశాన్యం పెడితే ఏదో జరుగుతుంది, దానికి మన జీవితానికి సంబంధం లేదు. కేవలం ఆరోగ్య సంబంధ విషయం అది. సౌకర్యం, గాలి, వెలుతురు, ఆరోగ్యం, అంతకుమించి వాస్తుకు మనం ప్రాధాన్యం ఇవ్వక్కర్లేదు. జీవితంలో శుభాశుభాలకి, పెళ్ళిళ్ళకి, ఉద్యోగాలకి, డబ్బు రావడానికి పోవడానికి వాస్తుకి ఎటువంటి సంబంధం లేదు. కేవలం గాలి, వెలుతురు, సౌకర్యం మహా అయితే ఆ గాలి వెలుతురులను బట్టి.